Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భవిష్యత్తులో ధనవంతులయ్యే యోగం ఎవరికి ఉంటుందో, ఏ సంకేతాల ద్వారా భవిష్యత్తులో ధనవంతులయ్యే వాళ్ళని తెలుసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భవిష్యత్తులో ఎప్పటికైనా ధనవంతులు అవ్వాలంటే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. వాటిలో మొట్టమొదటి సంకేతం ఏంటంటే, ఎవరైతే నీటిని పొదుపుగా వాడతారో వాళ్ళు భవిష్యత్తులో ధనవంతులవుతారని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. దానికి కారణం ఏంటంటే, శ్రీ మహావిష్ణువు నారములలో ఉంటాడు. నారములు అంటే జలములు అని అర్థం. శ్రీ మహావిష్ణువు జలంలో ఉంటాడు కాబట్టి, నారములలో ఉంటాడు కాబట్టి ఆయన్ని నారాయణుడు అనే పేరుతో పిలుస్తారు. అలాగే లక్ష్మీదేవి ఔత్తమ అనే పేరు కలిగిన మన్వంతరంలో నీళ్ల నుంచి అవతరించిందని పద్మపురాణంలో చెప్పారు. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఇద్దరికీ కూడా నీళ్ళంటే చాలా ఇష్టం, జలం అంటే ప్రియం. అందుకని ఏ ఇంట్లో అయితే నీళ్లు పొదుపుగా వాడతారో, ఏ ఇంట్లో అయితే నీళ్లు వృధాగా ఖర్చు చేయరో ఆ ఇంట్లో లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఉంటుంది. వాళ్ళు భవిష్యత్తులో ఖచ్చితంగా ధనవంతులవుతారని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఏ వ్యక్తికైతే పురుషులకు కానీ స్త్రీలకు కానీ చిటికెన వేలు బొటన వేలు సమానంగా ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా భవిష్యత్తులో ఎప్పటికైనా ధనవంతులవుతారని సాముద్రిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. చిటికెన వేలు బొటన వేలు ఈ రెండు ఈక్వల్గా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఎప్పటికైనా ధనవంతులవుతారు. అలాగే ముఖ సాముద్రికం ప్రకారం కనుబొమ్మలు ఎవరికైతే దట్టంగా ఉంటాయో వాళ్ళు భవిష్యత్తులో ధనవంతులు అవుతారు. అలాగే ప్రతిరోజు కూడా నవగ్రహ ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఎప్పటికైనా ధనవంతులై తీరుతారు. కాబట్టి భవిష్యత్తులో ధనవంతులు అవ్వాలంటే రోజు దేవాలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. 27 కానీ 11 కానీ 9 కానీ నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలి. అలాగే దానగుణం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే లైఫ్లో ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఎందుకంటే దానగుణం అనేది జాతక దోషాలు, గ్రహ దోషాలు, పూర్వజన్మ కర్మ ఫలితాలు అన్నీ కూడా పటాపంచలు చేస్తుంది. కాబట్టి ఎక్కువ దానాలు ఇచ్చేవాళ్ళు భవిష్యత్తులో ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. అలాగే సోమవారం పుట్టిన వాళ్ళు, శుక్రవారం పుట్టిన వాళ్ళు వ్యాపారంలో బాగా సక్సెస్ సాధించి ధనవంతులు అవుతారని సంఖ్యాశాస్త్రపరంగా చెప్పడం జరిగింది. బుధవారం పుట్టిన వాళ్ళైతే మహామేధావులుగా ఉంటారు. ఆ మేధావులు, ఆ తెలివితేటలు కలిగిన బుధవారం పుట్టిన వాళ్ళు భోగభాగ్యాలతో తొలతూగుతారని మనకు సంఖ్యాశాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే సంపద బాగా రావాలంటే, అదృష్టం కలిసి రావాలంటే ఒక వైట్ పేపర్ తీసుకుని బ్లూ ఇంకుతో ఇన్ఫినిటీ గుర్తు వేసి ఆ పేపర్ని మీ పర్సులో 6 నెలల పాటు పెట్టుకోండి. మళ్ళీ 6 నెలల తర్వాత ఆ పేపర్ ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేసి కొత్తగా ఒక వైట్ పేపర్ తీసుకుని దాని మీద బ్లూ పెన్తో ఇన్ఫినిటీ గుర్తు వేసి ఆ పేపర్ మడిచి మీ పర్సులో పెట్టుకోండి. దీనికి కారణం ఏంటంటే, బ్లూ అంటే నీలం రంగు అంటే అనంతమైన శక్తికి సంకేతం. అనంతమైన సముద్రం నీలం రంగులో ఉంటుంది, అనంతమైన ఆకాశం నీలం రంగులో ఉంటుంది. కాబట్టి నీలం రంగు అంటే అనంత చైతన్య శక్తికి సంకేతం. ఇన్ఫినిటీ అంటే అంతులేని శక్తికి సంకేతం. కాబట్టి ఒక తెల్ల కాగితం మీద బ్లూ పెన్తో ఇన్ఫినిటీ గుర్తు వేస్తే అనంతమైన శక్తి మీ దగ్గర ఉన్నట్లుగా దీనిలో ఉన్న అంతరార్థం. అలాంటి పేపర్ మీ పర్సులో పెట్టుకోండి. 6 నెలలకు ఒకసారి పేపర్ మారుస్తూ ఉండండి. దానివల్ల మీకు అదృష్టం బాగా కలిసి రావటానికి ఈ పరిహారం విశేషంగా పనిచేస్తుంది. అలాగే ఇంటికి ఏదైనా పీడ ఉన్నట్లయితే ఆ పీడ మొత్తం పోవాలంటే ఎప్పుడైనా సరే మీకు వీలైనప్పుడు రాత్రిపూట వెల్లుల్లి రెబ్బలు ఇంట్లో ఉన్న హాల్లో అన్ని మూలల్లో ఉంచి ఉదయం నిద్ర లేచిన తర్వాత బయట పారేయాలి. హాల్లో అన్ని మూలల్లో రాత్రిపూట వెల్లుల్లి రెబ్బలు ఉంచి ఉదయం నిద్రలేవగానే వాటిని బయట పారేస్తే ఆ వెల్లుల్లి, ఆ గార్లిక్ రెబ్బలు అనేవి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాక్కుంటాయి, ఇంట్లో ఉన్న పీడ మొత్తం లాక్కుంటాయి. దానివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగింపజేసుకోవచ్చు. అలాగే వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా సరే, మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ప్రతి నెలలో కూడా లాస్ట్ డేట్, ఆఖరి తేదీ రోజు వ్యాపారం బాగా సక్సెస్ అవటం కోసం ఎండిపోయిన ఉల్లిపాయ తొక్కలు తీసుకొని వాటిని ఎంట్రన్స్ దగ్గర కాల్చి పడేయండి. ఆ బూడిద బయట పారేసేయండి. ఏ బిజినెస్ చేస్తున్నా సరే ప్రతి నెలలో కూడా లాస్ట్ డేట్ రోజు బిజినెస్ క్లోజ్ చేసే టైంలో ఎండిపోయిన ఉల్లిపాయ తొక్కలు తీసుకోవాలి. ఆ తొక్కలు ఎంట్రన్స్ దగ్గర కాల్చేసి ఆ బూడిద బయట పారేయాలి. ఇలా చేస్తే ఆ వ్యాపార స్థలానికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందని, వ్యాపారం బాగా సక్సెస్ అవుతుందని తాంత్రిక రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ ప్రత్యేకమైనటువంటి పరిహారాలు పాటించండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే ఎప్పుడైనా సరే ఉదయం పూట ఎవరైనా భిక్షాటన చేస్తూ వస్తే చాలామంది విసుక్కుంటూ ఉంటారు. అయితే ఇది చాలా శుభము. ఉదయం పూట ఎవరైనా అడుక్కునే వాళ్ళు, భిక్షాటన చేసేవాళ్ళు ఇంటి ముందుకు వస్తే మీకున్న దరిద్రం త్వరలో పోతుందని దానికి సంకేతంగా గుర్తించాలి. వాళ్ళకెంతో కొంత భిక్ష వేయాలి. అప్పుడు రాబోయే కాలంలో మీకు అదృష్టం కలుగుతుందని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. మీ రాశిని బట్టి ఏ దిక్కులో దీపం పెడితే మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో, ఏ రంగు వస్త్రం మీద దీపం పెడితే విశేష ధనలాభం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా అందరూ ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తారు. అయితే మీ జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి ఒక ప్రత్యేకమైన రంగు కలిగిన వస్త్రాన్ని ఒక ప్రత్యేకమైన దిక్కులో ఉంచి ఆ దిక్కులో ఆ రంగు వస్త్రం మీద మీరు దీపం పెడితే మీకు తొందరగా అదృష్టం కలిసి వస్తుంది, ధనలాభం కలుగుతుంది, సమస్యలు తీరిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. మేషరాశి వాళ్ళు వీలైనప్పుడల్లా తూర్పు దిక్కులో ఇంట్లో ఒక ఎర్రటి వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ ఎర్రటి వస్త్రం మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించాలి. అప్పుడు మేషరాశి వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వృషభ రాశి వాళ్ళు వీలైనప్పుడల్లా మీ ఇంట్లో దక్షిణ దిక్కులో ఒక ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ఉంచి, అంటే గ్రీన్ కలర్ క్లాత్ ఉంచి దాని మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించండి. తొందరగా ధనయోగం కలుగుతుంది. మిథున రాశి వాళ్ళు పడమర దిక్కులో ఇంట్లో వీలైనప్పుడల్లా ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసి దాని మీద దీపాన్ని ఉంచి దీపారాధన చేయండి. కర్కాటక రాశి వాళ్ళు ఉత్తర దిక్కులో తెల్లటి వస్త్రాన్ని ఉంచి ఆ తెల్లటి వస్త్రం మీద దీపారాధన చేయండి. సింహరాశి వాళ్ళు గృహంలో తూర్పు దిక్కులో ఎర్రటి వస్త్రం ఉంచి ఆ ఎర్రటి వస్త్రం మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించండి. కన్యారాశి వాళ్ళు మీ ఇంట్లో దక్షిణ దిక్కులో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ఉంచి ఆ వస్త్రం మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించండి. తులారాశి వాళ్ళు మీ ఇంట్లో పడమర దిక్కులో తెల్లటి వస్త్రాన్ని ఉంచి ఆ తెల్లటి వస్త్రం మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించండి. వృశ్చిక రాశి వాళ్ళైతే మీ ఇంట్లో ఉత్తర దిక్కులో ఒక ఎర్రటి వస్త్రాన్ని ఉంచి ఆ వస్త్రం మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించండి. ధనుసు రాశి వాళ్ళు మీ గృహంలో తూర్పు దిక్కులో ఒక పసుపు రంగు వస్త్రాన్ని ఉంచి దాని మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించండి. మకర రాశి వాళ్ళు మీ ఇంట్లో దక్షిణ దిక్కులో ఒక నల్లటి వస్త్రం ఉంచి ఆ నల్లటి వస్త్రం మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించండి. కుంభరాశి వాళ్ళు మీ ఇంట్లో పడమర దిక్కులో ఒక నల్లటి వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ నల్లటి వస్త్రం మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించండి. చివరగా మీనరాశి వాళ్ళు మీ ఇంట్లో ఉత్తర దిక్కులో ఒక పసుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ వస్త్రం మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగించండి. ఎప్పుడైనా సరే సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల నుంచి తొందరగా బయటపడటానికి మీ జన్మరాశిని బట్టి కానీ మీ నామరాశిని బట్టి కానీ మామూలు దీపారాధన చేయటంతో పాటుగా ఇలా మీ ఇంట్లో ప్రత్యేకమైన దిక్కులో ప్రత్యేకమైన రంగు కలిగిన వస్త్రం ఉంచి ఆ వస్త్రం మీద ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించండి. అలా జన్మరాశి లేదా నామరాశిని బట్టి ప్రత్యేకమైన దిక్కులో ప్రత్యేకమైన రంగు కలిగిన వస్త్రం ఉంచి దాని మీద దీపం పెడితే తొందరగా అదృష్టం కలిసి వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది.
మరి శుక్రవారం పూజ ఎలా చేయాలి? శుక్రవారానికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడికి అధిష్టాన దేవత రాజరాజేశ్వరి దేవి, లలితాదేవి అని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. అందుకే శుక్రవారం ఎవరైనా లలితాదేవిని పూజిస్తే విశేషంగా ధనయోగం కలుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. లలితాదేవిని ఎలా పూజించాలి? లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చెయ్యాలి. అలా పారాయణ చేస్తే చాలా మంచిది. ఆడవాళ్ళు ఇంట్లో లలితా సహస్రనామం శుక్రవారం చదివి లలితాదేవి ఫోటో దగ్గర ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే లలితాదేవి అనుగ్రహం ద్వారా శుక్రవారం ఏ పని ప్రారంభించినా ఏ పని చేసినా ఆ పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంట్లో యజమాని కూడా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంతేకాదండి, శుక్రవారం రోజు ఎవరైనా సరే లలితాదేవి ఫోటోకి పసుపు పచ్చటి పూలతో పూజ చేయాలి. లలితాదేవి ఫోటో దగ్గర దీపారాధన ఎలా చేయాలో తెలుసా?
లలితాదేవి ఫోటో దగ్గర 6 ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే 6 ఒత్తులు అంటే అది శుక్రుడికి సంకేతం. శుక్రవారం కాబట్టి 6 ఒత్తులు విడివిడిగా వేసి లలిత అమ్మవారి ఫోటో దగ్గర దీపారాధన చేయాలి. లలిత అమ్మవారి కోసం బెల్లం పొంగలి తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అంతేకాదండి, ఆడవాళ్లు శుక్రవారం పూట లలిత అమ్మవారికి బెల్లం పొంగలి నైవేద్యంగా సమర్పించి ఆ నైవేద్యాన్ని తాంబూలంలో ఉంచి ఎవరైనా ముత్తైదువులకు వాయినంగా ఇచ్చారనుకోండి, తరిగిపోని అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. కుటుంబ యజమానికి విపరీతంగా కలిసి వస్తుంది. కాబట్టి శుక్రవారం లలితాదేవికి పూజ చేసిన తర్వాత అమ్మవారికి నివేదించిన బెల్లం పొంగలి మీరు ప్రసాదంగా స్వీకరించడంతో పాటుగా సుమంగళి స్త్రీలకు వాయినంగా కొంత ఇవ్వండి. అలా ఇస్తే తప్పకుండా లలితాదేవి అనుగ్రహం ద్వారా ఇంట్లో అందరికీ చక్కగా కలిసి వస్తుంది. అంతేకాదండి, శుక్రవారం రోజు ఎవరైనా సరే ప్రత్యేకంగా అలసందలు నానబెట్టినవి, బొబ్బర్లు గోవుకు ఆహారంగా తినిపించాలి. తెల్లటి తీపి పదార్థాలు గోవుకు ఆహారంగా తినిపించాలి. నానబెట్టిన అలసందలు కానీ తెల్లటి తీపి పదార్థాలు కానీ శుక్రవారం గోవుకు ఆహారంగా పెడితే నవగ్రహాల్లో శుక్రుడి బలం పెరుగుతుంది. దానివల్ల శుక్రవారం ఏ పని చేసినా ఆ పనిలో తప్పకుండా సక్సెస్ కలిసి వస్తుంది. కాబట్టి ఈ విధి విధానాలు శుక్రవారం పాటించండి, చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి.
నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే ఎలాంటి ఆర్థిక సమస్యలకైనా సరే చక్కటి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా? అలాగే ఆరోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి పరిష్కారాల కోసం చూస్తున్నారా? కుటుంబ సమస్యల నుంచి బయటపడటానికి పరిష్కార మార్గాల కోసం వెతుకుతున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అలాగే Machiraju Bhakti Channel 5 లక్షల సబ్స్క్రైబర్స్ దాటిన శుభతరుణంలో మీ అందరి కోసం, ఫాలోయర్స్ కోసం ఫేస్బుక్లోకి, ఇన్స్టాగ్రామ్లోకి ప్రవేశిస్తున్నాం. కాబట్టి Machiraju భక్తిని యూట్యూబ్లో ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా Machiraju Bhakti ఫేస్బుక్ పేజ్ని, Machiraju Bhakti ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయ్యి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా మా వీడియోస్ చూడండి. మీకున్నటువంటి అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకొని మీ జీవితాన్ని ఆనందమయం, సుసంపన్నం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.